హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీలోని సీసీ రోడ్డుకు మంత్రి పొన్నం ప్రభాకర్ శంకుస్థాపన చేశారు. అనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న పలువురు కాంగ్రెస్ పార్టీ నేతలను పరామర్శించారు. తరువాత సాయి గార్డెన్స్ లో నిర్వహించిన ప్రజాపాలన ప్రగతిబాట కార్యక్రమంలో భాగంగా పొన్నం ప్రభాకర్ లబ్ధిదారులకు నూతన రేషన్ కార్డుల పంపిణీ, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ, స్టీల్ బ్యాంక్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ నాయకులు, వివిధ గ్రామాల మహిళా సంఘాల సభ్యులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పని పెరుగుతుంది, కానీ ఆరోగ్యాన్ని కాపాడుకోలేకపోతా ఉన్నాం. నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా చాలా మంది నా దగ్గరకు వస్తారు. ఇవాళ కూడా ఇక్కడ దాదాపు 11 లక్షల రూపాయల చెక్కులు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తా ఉన్నా. 38 చెక్కులను, 25 చెక్కులను 11 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ వస్తా ఉన్నా. చాలా మందికి క్యాన్సర్, లేకపోతే గర్భసంచి సమస్య, లేకపోతే గుండెపోటు, లేకపోతే డయాలసిస్, బీపీ ఎందుకు వస్తున్నాయి? మనం తినే ఆహారం నాణ్యత, తాగే నీళ్ళ యొక్క క్వాలిటీ. తాగే నీళ్ళ క్వాలిటీ కొరకు త్వరలోనే ప్రతి నా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఊర్లే ఒక వాటర్ ప్యూరిఫై ప్లాంట్ను గ్రామ పంచాయతీకి ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటా, ఎక్కడ కూడా నీళ్ళు ఇబ్బంది లేకుండా. దానికంటే ముందు మా తండ్రి గారి పేరు మీద నిన్ననే మన రాష్ట్ర గవర్నర్ గారితో కోహెడల ఇటువంటి స్టీల్ బంక్ ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రారంభోత్సవం జరిగాయి. ఇక్కడ గ్లాసులు, చాయ్ గ్లాసులు, దాని తర్వాత నీళ్ల మగ్గులు, కూరగాయలు, సాంబారు, అన్నం తీసే గంటలతో పాటుగా కటోరీలు, చెంచాలు, అన్ని రకాల వాటికి మళ్ళా మోయడానికి సంబంధించినటువంటి బొగళ్ళతో సహా సాంబారు పోసే బకెట్లు, కూరలు తీసే పప్పులు అన్నిటితో కలిపి 13 రకాల వస్తువుల్ని ఒక్కొక్క సంఘానికి అనుగుణంగా కొన్ని 300కు సంబంధించిన కిట్స్ అయితే, సంఘం యొక్క మెంబర్ల సంఖ్యను బట్టి కొన్ని 400 అయితే, సంఘం సభ్యులను బట్టి కొన్ని 500కు సంబంధించి ఈ మండలంలో దాదాపు 50, ఎన్ని సంఘాలే? 28 సంఘాలకు ఇస్తా ఉన్నాం, 23 సంఘాలకు ఇస్తాం. కానీ మీ గ్రామంలో ఎక్కడ ఫంక్షన్ అయినా ఆ ప్లేట్లు మీరు వాళ్ళకి ఇవ్వాలి. నామినల్ గా వాటి మెయింటెనెన్స్ అయ్యే ఖర్చు తీసుకోవాలి. మీ ఊర్లో ఇయ్యాలంటే ప్లాస్టిక్ ప్లేట్లు వాడద్దు అని ఒక ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. ప్లాస్టిక్ మీకు ఆనందం అనిపిస్తుంది కావచ్చు, ఆ ప్లాస్టిక్ ప్లేట్లో వేడి వేడి అన్నం వేయంగానే ఆ ప్లాస్టిక్ అన్నం గుచ్చుకొని కడుపులో పోయి కడుపులో క్యాన్సర్ తయారై తొందర తొందరగా చనిపోతున్నారు. అది కావాలా? ఈ విధంగా వాళ్ళని రక్షించడానికి చేస్తున్న ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు అవుతారా చెప్పండి. మీరు వాడతారా, ప్లాస్టిక్ వాడతారా?
వాడతారా? నేను మొత్తం మహిళా సంఘాల మీద విశ్వాసం ఉంది కాబట్టి ఇవి మీ మహిళా సంఘాలకి అప్పచెప్తా ఉన్నా. మీరు మీ ఊర్లో ప్లాస్టిక్ రానియకండి. ప్రతి ఫంక్షన్లో ఇవి వాడండి మంచిగా. మళ్ళా అడిగి కడుగుడు ఒకటే బాధ కావచ్చు. ఆ ప్లాస్టిక్ కొన్న పైసలు ఫ్రీగానే వస్తున్నాయి కదా. వీటితో పాటుగా ఎల్కతుర్తి మండలంలో మా హీరోలు అందరికీ చెప్తా ఉన్నా, 50 హోటళ్ళు ఉన్నాయి. ఈ ఇంట్లో మీరు కూర్చొని ఛాయ్ తాగినాక కూడా మళ్ళా ఛాయ్ తాగుతున్నాడా? ఆ ఛాయ్ బారి అలా ప్లాస్టిక్ కప్లో పోయంగానే చక్కమన లోపల పేగులలో పడి అది ఒక విషయం. అందుకే 50 హోటళ్లలో హోటల్కు 100 చొప్పున స్టీల్ గ్లాసులు ఇస్తా ఉన్నాయి. అలా హోటల్ దగ్గరికి పోయినప్పుడు ఎవరైనా స్టీల్ గ్లాసుల్ని ఛాయ్ పోయమనండి, ప్లాస్టిక్ గ్లాసులలో ఛాయ్ తాగద్దు. ప్లాస్టిక్ గ్లాసులలో ఛాయ్ పోస్తే నేను ఇక్కడ ఎంఆర్ఓ, ఎండిఓలతో పాటు అందరు అధికారులను కోరుతా ఉన్నా, సామదాన భేద దండ ముందు చెప్పుర్రి బాబు, మంత్రి గారు మీకు స్టీల్ గ్లాసులు ఫ్రీగా ఇచ్చిండ్రు, స్టీల్ గ్లాసులు వాడుకొని ఛాయ్ పోయండి. ప్లాస్టిక్ గ్లాసులలో ఛాయ్ వాడితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని సంధాయించే ప్రయత్నం చేయండి. వినకపోతే వాళ్ళ కొద్ది అవగాహన కల్పించండి. ఇక అట్లా కూడా వినకపోతే ఫైన్ వేయండి, అంతే కదా.